నమస్తే, welcome to RP7 TV news. Mylavaram నియోజకవర్గ ప్రజలు చూపించిన ప్రేమ, అభిమానం జీవితాంతం గుండెల్లో పెట్టుకుంటానని మైలవరం తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి స్థానిక ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ సతీమణి శిరీష పేర్కొన్నారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం ఇబ్రాహీంపట్నం ఫెర్రీ గ్రామంలో పర్యటించారు. ఇంటింటికి తిరుగుతూ టీడీపీ ప్రవేశపెట్టిన పథకాలను వివరించారు. ఆమెకు ఫెర్రీ గ్రామానికి చెందిన వడుగు అమ్మాజీ హారతులిచ్చి ఘన స్వాగతం పలికారు. యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు కోసం టీడీపీ మహాకూటమికి ఓటు వేయాలని పిలుపునిచ్చారు. ప్రజలు మార్పు కోరుకుంటున్నారని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజల కోసం నిండు మనసుతో పనిచేస్తుందన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒడిదుడుకుల్లో ఉందన్నారు.
ఆడ పెట్టేసి
మన చెప్పానండి.
సైకిల్ సైకిల్
ఆంటీ గారు, దీంట్లో మొత్తం పథకాలన్నీ ఉన్నాయి.
రెండో ఎంపీ గారు ఒకటి కూడా.
ఏమేమి వస్తాయి మన గవర్నమెంట్ వస్తాయి అని చెప్పి మీరు ఇంకొక
సార్ నమస్తే సార్.
ఉండమ్మా, వస్తారు, లోపలికి వస్తున్నారు.
సైకిల్ వేయండి అమ్మా, తప్పకుండా కృష్ణప్రసాద్ గారిని గెలిపించండి.
చిన్నమ్మ బాబాయ్ వచ్చిందని చెప్పు, పిల్లలకు కూడా చెప్పు.
ఆంటీ, పథకాలన్నీ కూడా వీటిలో ఉన్నాయి. ఏమేమి పథకాలు వస్తాయి ఏంటి అని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా దీంట్లో ఉంది. ఒకసారి చూసుకోండి.
చెప్పే పని లేదు.
అవునా, సరే సరే.
బంగారం ఏది లేదు అత్త. రా రా, నిన్న ప్రచారంలో వచ్చారండి అమ్మాయి. నాగేం
పెద్దలు పెట్టాలి పెట్టేటప్పుడు
నువ్వు దిగక్క, నువ్వు దిగు.
నమస్తే అండి.
నువ్వు ఆగు, మేడం గారు పైకి వస్తారు. నువ్వు 10 ఓట్లు వేగి నువ్వు పైకి వెళ్ళండి.
పర్లేదు పర్లేదండి, పర్లేదు, ఉండండి ఉండండి.
నువ్వు రా రా, మరి మాటగారులేండి. ఆమె వస్తేనే మరి రాక.
పట్టుకోండి అమ్మా.
పట్టుకోండి
ఓకే ఓకే అండి.
పట్టుకోండి మీరిద్దరు. మళ్ళీ మీకు మన ఇల్లు పీకేసి.